అక్క, అడ్డికలు ఎన్ని ఆర్డర్లు వచ్చినాయి ఇవాళ?
ఇవాళ ఎనిమిది ఆర్డర్లు వచ్చినాయి, రెడీ చేస్తున్నా అందుకే.
ఎన్ని అల్లినావు అక్క పొద్దున్న నుంచి?
పొద్దునుంచి నాలుగు అల్లిన, ఇది ఐదోది.
ఐదోదా? మిరియాల గొలుసులు ఆర్డర్లా ఇవన్నీ బుకింగ్వా?
ఇవన్నీ బుకింగ్. ఈ రోజు 35 వచ్చినాయి. ఇవన్నీ ప్యాక్ చేసి పెడుతున్నాం, కొరియర్ వేయాలి.
కొరియర్కి ఇవన్నీ ప్యాకింగ్. ఇవన్నీ ఆర్డర్లేనా?
ఇవన్నీ ఆర్డర్ వచ్చినాయి. మండే రోజు లేదంటే ఇంకా నెక్స్ట్ డే అన్నా, మంగళవారం రోజన్నా కొరియర్ చేస్తాం. ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, 2 రోజులు అయినాక ఆర్డర్ చేస్తా. ఇవన్నీ ఆర్డర్ వచ్చినాయి. ఈరోజు ఎక్కువ ఆర్డర్లు వచ్చినాయి, అందుకే ఇగో ఇవన్నీ రెడీ చేస్తున్నా.
ఎన్ని ఉన్నాయక్క ఇవాళ ఆర్డర్లు మొత్తం?
ఈ రోజు మొత్తం 49 వచ్చినాయి. అడ్డికలు కాకుండా పుస్తల తాళ్ళు, మిరియాల గొలుసులు, నల్ల పూసలు వచ్చినాయి, బ్రాస్లెట్లు వచ్చినాయి ఈరోజు, షార్ట్ నెక్లెస్లు వచ్చినాయి, పుస్తలు కూడా వచ్చినాయి ఈరోజు.
మిరియా
ఆర్డర్ చాలా ఉంది ఈరోజు అయితే, ఆర్డర్ బుకింగ్ అయితే.
ఇవన్నీ మళ్ళీ ఆర్డర్లు ఎప్పుడు వేస్తావు అక్క?
సోమవారం అన్నా మంగళవారం అన్నా ఇస్తా. మాకు సండే రోజు పెళ్ళి ఉంది. సండే రోజు అయితే ఇవన్నీ ఏం ప్యాక్ చేయము. సోమవారం మంగళవారం ఇస్తా కొరియర్.
ఈరోజు వచ్చినాయి అన్నీ నెక్స్ట్ డే వేస్తారేమో ప్యాకింగ్. ఓకే.